రోజు మీకు మంచి ఎలా జరుగుతుందో మీరే చూస్తారు. ఎప్పుడైతే మనం చేతితో ఒక దానం చేస్తామో నిజంగా దేవుడు మనకి మంచి ఆయుష్నే కాదు, మంచి బలాన్ని చేకూరుస్తాడు, మంచి అభివృద్ధిని చేకూరుస్తాడు. ఎందుకంటే అన్నదానం మించింది ఏదీ లేదు. ఇవాళ మీరు రేషన్ ఇస్తున్నామంటే అన్నదానమే. మీరు ఈ రేషన్ ఇరవై రోజులు దగ్గర దగ్గర ఇరవై రోజులు తింటారు దీన్ని. ఇరవై రోజులు అన్నదానం మీకు ఇచ్చినట్టే నేను. కాబట్టి ట్రస్ట్లో ప్రతి ఒక్క సభ్యుడికి, అదేవిధంగా డోనర్లకి మీరు తింటున్న ప్రతి ముద్ద కూడా వాళ్ళకి ఆశీర్వదించాలి. ఎందుకంటే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మీకు ఇస్తున్నారు. మీరు కూడా అదే మనస్ఫూర్తిగా వండుకొని దాన్ని పాడు చేయకుండా శుభ్రంగా అందరూ తిని ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆవిడ ఎక్కడున్న ఆత్మశాంతి చేకూరాలి, ఆవిడ ఆశీర్వాదాలు మనకి ఎప్పుడూ ఉండాలని, వాళ్ళ పిల్లలకి వాళ్ళ మనవరాలకి మీ ఆశీర్వాదం ఉండాలి, వాళ్ళు మంచి ప్రయోజకులు అవ్వాలి, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని మీరు అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సరేనమ్మా. అదేవిధంగా ఈరోజు
వృద్ధులకి నా నమస్కారాలు. అలాగే మా చైర్మన్ అయిన హరికుమార్కి శుభోదయం. అలాగే మా రిటైర్ రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీ గారైన రమణ గారికి నమస్కారాలు. ఈ కుమార్ అంటున్నాడు, ఇది చాలా thanks Ravi గారు, చాలా షెల్టర్ ఇస్తారు, ఇది ఇస్తాను, ఇది బాధ్యత, ఇది ఒక సేవ. ఇది ఇదే కాదు, ఏది అడిగినా ఇస్తాను కుమార్కి, ఎందుకంటే చేస్తున్న మంచి పని, ఇది చేస్తున్న మంచి పని కాబట్టి నా గురించి నాకు పొడవసరం లేదు. నన్ను ముఖ్యంగా పొడవలసిన ఎవరంటే రమణ గారు ఉన్నారు. రైల్వే జాబ్కి రిటైర్మెంట్ అయ్యారు ఆయన, సేవకి రిటైర్మెంట్ అవ్వలే. అలాగే ఫస్ట్ రాకముందే ఆయన నలుగురు సభ్యులకి ఫస్ట్ ఫోన్ పే నాకు చేస్తారు ఆయన. ఆయన చెప్పుకో ప్రత్యేకమైన ధన్యవాదాలు, thanks. అలాగే ఈరోజు మన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి అందరికీ ఉదయం లగ్గానే టీలు టిఫిన్లు సమర్పించేవారు ఆవిడ. రాజులమ్మ గారిని మంచి ఫేమస్ టీ కొట్టు ఆవిడది. ఈ రోజు కూడా ఆవిడ చనిపోయి ఫస్ట్ సంవత్సరం గారికి మీ అందరికీ భోజనం పెడుతుంది ఆవిడ. ఆవిడ ఆత్మకు శాంతికి చల్లగా ఉండాలని కోరుతూ వాళ్ళ అమ్మాయిని రత్నకుమారి గారికి, అంటే ఈ డబ్బులు పెట్టి ఇంకోటి కూడా చేయొచ్చు, కానీ మా కుమారుని కలిసి మా యాభై మంది వృద్ధులకి నేను అన్నం పెడతాం అని చెప్పి ముందుకు వచ్చి ఆవిడ, ఆ పెద్ద మనిషి కూడా రావాలి కదా ఆవిడకి, ఆవిడ కూడా మీరు అందరూ ఆశీర్వదించండి ఆవిడని. అలాగే వాళ్ళ పిల్లలు కూడా. నెక్స్ట్ ముఖ్యంగా ఏంటంటే మాకు ఇన్ని చేస్తున్న సంస్థకి డోనర్స్ లేకపోవడం మా యొక్క అధికారి. మాకు ఈ చూసైనా యూట్యూబ్ మీడియా చూసైనా డోనర్స్ ముందు రావాలని మనసారా కోరుతున్నాను. కష్టమైపోతుంది, ఒకరు నెలయిస్తుంటే ఒక నెల ఇవ్వలేకపోతుంది. ఈ ట్రస్ట్ సభ్యులు వాళ్ళే పెట్టుకోవాల్సి వస్తుంది. పెద్ద మనిషితో ఎక్కడెక్కడ వేస్ట్ చేస్తారు డబ్బులు, చాలా డబ్బులు వేస్ట్ చేస్తారు, ఎక్కడికి వెళ్తారు ఎక్కడికి వెళ్తారు పీరికి వెళ్తుంటారు. కానీ ఎంతో కొంత ఇస్తే ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చిన ఒక మనిషికి గెట్ అయిపోవచ్చు ఇక్కడ. ఆ పెద్ద మనిషి చేసుకొని అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని భగవంతుడు కోరుతున్నాను. జై హింద్. అందులో శీతాకాలం చల్లగాల్లో తిరగండి, తిరగొద్దు, ఎందుకంటే అందరూ వృద్ధులు. ఇప్పుడే పరాలసిస్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ వస్తుంటాయి. కొంచెం చల్లదనంలో ఉండకుండా వారి వారి ఇంట్లో ఉండి వెచ్చదనాన్ని ఆస్వాదించండి. శుభం.